చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూస్గా వ్యూహాలు పని ఎన్టీ రామారావు గారిని బ్యాక్ స్టాబ్ చేసింది అందరికీ తెలుసు. అందులో వన్ సైడ్ టూ సైడ్ ఏముంది? పవన్ కల్యాణ్ ఏ మాత్రం ఒక తలా తోక లేకుండా మాటి మాటికి మారుస్తూ ఉంటాం అనేది మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు. నేను కొత్తగా చేసింది ఏమీ లేదు.
అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు.
నేను ఇందులో ఏది కూడా జరగని నేను చూపించలేదు. యా,
అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారు బ్యాక్ చాప్ చేశారు ఇట్లా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే ఎప్పుడు దాన్ని ఒప్పుకోలేదు కదా, బట్ మీరే చెప్తున్నారు.
అంటే అది కదా, వాళ్ళ ఫ్యామిలీకి అభిమానం లేక ఒప్పుకోలేదు, అందుకనే కదా ఆయన కంట్రోల్ చేసింది.
Sir Ram Gopal
వాళ్ళ ఫ్యామిలీ తప్పు చేస్తే ఎన్టీఆర్ ఫ్యాన్గా నేను ఎందుకు తప్పు చేయాలి? యా,
sir R G V చరిత్రలో success meet first time release తర్వాత ఏం సార్ రీజన్?
అంటే ఇంత ప్రసవ వేదన పడి ఇన్ని ఇన్ని కష్టాలు ఎప్పుడు పడలేదు కాబట్టి ఇది కొంచెం
నిజమే, ఫస్ట్ టైం.
ఇప్పటి వరకు
ఎక్స్ట్రాగా సెలబ్రేట్ చేద్దాం. అతి త్వరలో చాలా పెద్ద పార్టీ కూడా ఇవ్వబోతున్నాం. యా,
Sir, మీ టార్గెట్ టీడీపీ
లోకేష్ కా పార్టీ? లోకేష్ కా
ఏది
పార్టీ ఇస్తా అంటారు లోకేష్ కా?
Lokesh is always welcome, any time red carpet వేసి ఉంచుతాం ఇక్కడ RGV డెన్లో. యా,
సెకండ్ పార్ట్ ఏమైనా ఉందా సార్? మళ్ళీ అది కంటిన్యూషన్ ఏమైనా?
ఇదే ఉంది కదా శపథం.
సార్, శపథంకి ఎలాంటి ఛాలెంజ్
నేను చెప్పాలంటే వ్యూహం అనేది శపథం సినిమాకి ట్రైలర్.
సార్?
యాక్చువల్గా నిజ అస్సలు కంటెంట్ అంతా శపథంలో ఉంటుంది,
శపథంకి ఇంకా శపథంకి ఇంకెన్ని ఛాలెంజెస్ ఎదుర్కోబోతున్నారు సార్? వ్యూహంకే మీరు చాలా ఎదుర్కొన్నారు.
ఇప్పుడు ఉండదు. ఎందుకంటే ఆ ప్రాసెస్ అంతా కూడా ఏదైతే అబ్జెక్షన్స్ రైజ్ చేశారో అదంతా సిమిలర్గా ఉంటుంది. సో ఇది ఆల్రెడీ మనం చేసాం కాబట్టి ఆటోమేటిక్గా దానికి ఉండదు.
కానీ ట్రైలర్లో చూస్తే అన్ని పేర్లు ఒరిజినల్ పేర్స్ అన్ని ఉన్నాయి. ఇప్పుడు సినిమాలో చూస్తే మొత్తం పేర్లన్నీ మారిపోయినాయి.
అది అది సెన్సార్ వాళ్ళు బలాలు.
సెన్సార్ వాళ్ళు.
యా,
సార్ మీ టార్గెట్ టీడీపీ లోకేష్, చంద్రబాబు, లోకేష్. కానీ దీంట్లో చిరంజీవిని, పవన్ కల్యాణ్ కూడా, చిరంజీవిని కూడా లాగారు. ఎందుకు
అండ్ అందరూ పార్ట్ అండ్ పార్సలే కదా. నేను అప్పుడు జరిగిన కథ చెప్తున్నప్పుడు ఎవరెవరు దాంట్లో important persons, Pawan Kalyan is very important character in the film. ఆయన brother is a megastar, obvious, and Prajarajyam party పెట్టారు. So all of them are involved in somewhere or the other on the political zone. Yeah,
అంటే చిరంజీవి గారు అప్పుడు వైఎస్ గారికి సపోర్ట్ చేస్తూ ఆయన పార్టీ విలీనం చేశారు ఆ టైంలో. కానీ ఆయన కూడా దీంట్లో కమెడియన్గా చూపించే ప్రయత్నం చేశారు.
కమెడియన్ నేను చూపెట్టలేదు. వాళ్ళు మాట కలిసి ఇప్పుడు పవన్ కల్యాణ్ ఉంటే ఆ సీన్ కామెడీ లాగా అనిపిస్తుంది, అది బయట అన్నా ఏదైనా అది that is nothing.
అంటే ఆయన చేసే డైలాగ్స్ అన్నీ కూడా.
నేను కామెడియన్గా ఎవరిని చూపించలే. ఇప్పుడు ఉదాహరణకి నేను సినిమా రిలీజ్కి మూడు నాలుగు నెలల ముందు ఒక రెండు ఫొటోస్ పెట్టాను, పవన్ కళ్యాణ్ నేల మీద పడుకుని గాలిలో మాడుతూ ఉంటాడు. అది దాని తర్వాత తను ఎగ్జాక్ట్లీ అదే చేశాడు సిబిఎన్ గారు అరెస్ట్ అయినప్పుడు. సో నేను ఆ సైకలాజికల్ స్టడీ చేసి నాకున్న ఎబిలిటీ తోటి వాళ్ళని క్యాప్చర్ చేసి ప్రొజెక్ట్ చేయడం జరిగింది.
అంటే ఇది మీరు చేసిన సైకాలజీ మీరు ఊహించి చెప్పిందా, నిజంగా జరుగు వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయని?
సి అది ఇప్పుడు డాట్స్ కనెక్షన్ అంటే దేంట్లో అయినా సరే, ఇప్పుడు నేను నాకు కొంతమంది వాళ్ళతో బాగా క్లోజ్గా మూవ్ అయ్యేవాళ్ళు కొంతమంది తెలుసు, కొంత పబ్లిక్ డొమైన్లో ఉంటుంది, కొంత ఏమో చదివి ఓహో ఈ రీజన్కి అయ్యి ఉంటుంది అంటే వన్ హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరిగి ఉంటుంది అని కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి గారు ఒక డైలాగ్ ఉంది, క్షౌరం అయితే కానీ వివరం తెలియదు అని. ఇప్పుడు ఆయన అదే లైన్ అన్నారా లేదా అనేది పాయింట్ కాదు. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు, అది ఆయన చేసిన విధానం పవన్ కళ్యాణ్కి నచ్చలేదు అని అందరికీ తెలుసు. అందుకనే కదా జనసేన పార్టీ, లేకపోతే ఎందుకు పెడతాడు, ప్రజారాజ్యాన్ని ముందుకు తీసుకెళ్తాడు కదా. నా నిర్ణయాలతో చేస్తాను కాబట్టి తన సొంత పార్టీ పెట్టుకున్నాడు.
అప్పుడు ఎవరైనా సరే, నేను ఇప్పుడు సలహా ఇచ్చాను అనుకోండి ఒకళ్ళకి, అది వద్దు అని చెప్తే అది వెళ్ళి చేస్తే ఫెయిల్ అయితే ఎంతో కొంత ఆనందం వస్తుందా కదా మన మనిషిగా నేను చెప్పేది సై మనిషి సైకాలజీ ప్రకారం. అప్పుడు చిరంజీవి గారు.